రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూటమి ప్రభుత్వం త్రికరణ శుద్ధిగా పనిచేస్తోందని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. ప్రధానంగా రాజధాని అమరావతిని, పోలవరాన్ని యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేస్తున్నామన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను లాభాల్లోకి తీసుకొచ్చే బాధ్యతను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయని చెప్పారు. కొన్ని దుష్టశక్తులు స్టీల్ ప్లాంట్పై బురద జల్లుతున్నాయని ఆరోపించారు.
స్టీల్ ప్లాంట్ని లాభాల్లో తీసుకొచ్చేటువంటి బాధ్యతని వేళ కూటమి స్వీకరిస్తుంది, మోడీ గారు స్వీకరిస్తారన్నటువంటి విషయాన్ని మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. దీనిలో విచ్ఛిన్న శక్తులు కొంతమంది 700 రోజులు నిరాహార దీక్ష చేస్తున్నారు. విచ్ఛిన్న శక్తులు అంటున్నాను వాళ్ళందరినీ కూడా. కార్మికుల్ని ప్రశంసిస్తున్నాను. స్టీల్ ప్లాంట్లో పనిచేసేటువంటి కార్మికులు వేళ జపాన్లో ఎలాగైతే స్ట్రైక్ చేస్తే 2 షిఫ్టులు పనిచేస్తారో అలాగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ స్టీల్ ప్లాంట్లో కార్మికులు ఆ విధంగా పనిచేస్తూ ఈ స్టీల్ ప్లాంట్ను లాభంలోకి తీసుకువెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తే దేశ వ్యతిరేక శక్తులు 700 రోజులు నిరాహార దీక్ష చేసే శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ దేశాన్ని నాశనం చేసేటువంటి శక్తులు అంటున్నాను. స్టీల్ ప్లాంట్ కాదు వాళ్ళకి. ఈ స్టీల్ ప్లాంట్ ఈవేళ భారతదేశంలోనే ఒక అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్ అయినటువంటి సందర్భంలో దాన్ని నిలబెట్టాలి.